Welcome to Bharat Today news. రాజ్యాంగాన్ని అంబేద్కర్ను అవమానించిన అమిత్ షా బేషరత్ గా క్షమాపణ చెప్పాలని కంటోన్మెంట్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కాల్వ సుజాత డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ తీసుకున్న జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా తిరుమలగిరిలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆధ్వర్యంలో జరిగిన అవగాహన సదస్సులో కాల్వ సుజాత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాజ్యాంగం కల్పించిన అవకాశం ఆధారంగా పార్లమెంట్లో అడుగుపెట్టిన హోంమంత్రి అమిత్ షా ఆ రాజ్యాంగాన్ని రూపొందించిన అంబేద్కర్ను అవమానిస్తూ మాట్లాడడం సిగ్గుచేటని తెలిపారు. జాతీయ కాంగ్రెస్ పిలుపు మేరకు తీసుకున్న ఈ కార్యక్రమంలో గడప గడపకు తిరుగుతూ ఏడాది పాటు గాంధీజీ, అంబేద్కర్ రాజ్యాంగం యొక్క విశిష్టత తెలియజేయడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న సంక్షేమ అభివృద్ధి పథకాల గురించి ప్రజలకు వివరిస్తామని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ నేతలంతా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
జై కాంగ్రెస్. ఇక రెండు ఎంత బాధ ఎదురైనా అవన్నీ పక్కకు పెట్టి దేశ నిర్మాణం, దేశ బాగోగులు ఆలోచించి ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, సమాన హక్కులు, సమానత అని రిజర్వేషన్ అని చట్టము, అన్ని వ్యవస్థలు తీసుకొస్తేనే ఈరోజు ఇక్కడ మనం మీటింగ్లు పెట్టుకుంటున్నా, ఈరోజు అందరు అన్నదమ్ముల్లాక అక్క చెల్లెల్లాక అన్ని కులాలు మతాలు కలిసి ఉంటున్నామంటే మనకు రాజ్యాంగం కల్పించిన హక్కులతోటే ఇది సాధ్యమైంది. అలాంటి రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారిని అవమానపరిచి దేశంలో ఉన్న ఈ రాజ్యాంగాన్ని మార్చాలని బీజేపీ వాళ్ళ ప్రయత్నం. ముఖ్యంగా ఈరోజు దేశ ప్రజలకు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వారు మొక్కిన దేవుడే దేవుడు అన్నట్టు వారు తీసుకున్న నినాదమే సరైందన్న విధంగా ఈరోజు వాళ్ళ వ్యవహారం ఉంది. వాళ్ళ వివక్ష ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు నా మనసులో ఏదుందో అదే నా నాలుక మీద ఉంటుంది, అదే రిలీజ్ అవుతుంది. కాబట్టి అమిత్ షా గారు మనసు నిండా దళిత వ్యతిరేకత, అంబేద్కర్ గారి మీద కోపం, కాంగ్రెస్ వాళ్ళ హయాంలో రాసిన రాజ్యాంగం మీద కోపంతో రాజ్యాంగాన్ని మారుస్తా అని ఆయన పదే పదే చెప్పడం, 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తా అని 400 రాలే కాబట్టి వాళ్ళు మార్చలే కాబట్టి వారు చేయగలిగింది ఏంటంటే వారి మీద కోపం పార్లమెంట్లో అమిత్ షా గారు తీసుకున్న విధమే. అంటే వాళ్ళు పూర్తిగా వాళ్ళ ఆలోచన, వాళ్ళ అజెండా ఏంది? స్వార్థం, స్వార్థం, స్వార్థం. స్వార్థం అంటే ఏంది? వాళ్ళు అధికారం గురించి ఏమైనా నినాదం తీసుకొస్తారు, దేశ ప్రజలలో చిచ్చు పెడతారు. అధికారమే వాళ్ళకి లక్ష్యం, దేశ ప్రజల ప్రయోజనాలు కాదు, దేశ ప్రజల బాగోగులు కాదు. అధికారం గురించి ఎలా విడదీయాలో జనాలని, కులాల వారిగా ఎలా విడదీయాలా, మతాల వారిగా ఎలా విడదీయాలా అనే ఆలోచనని వాళ్ళు ఇందాక మన వార్డు శాంసన్ అన్న చెప్పినట్టు వాళ్ళు ఎక్కువ డబ్బులు ఈరోజు రాష్ట్రంలో, దేశంలో బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, రాష్ట్రంలో బీఆర్ఎస్, దేశమంతటా బీజేపీ వాళ్ళు సోషల్ మీడియాకి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి నేను నా కళ్ళు తెలుస్తలేదు. ఇప్పుడు నేను వాట్సాప్ గ్రూపులు చూస్తే మీ వార్డ్ 7 సిటిజన్స్ గ్రూప్ ఉంది, వార్డ్ 7 లీడర్స్ అలా బీఆర్ఎస్ అని రోజు వాట్సాప్ పెడుతుండ్రు, చూసుకోరు గ్రూప్లలో. అదే మాదిరిగా బీజేపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా గ్రూప్స్ లా కామన్ మ్యాన్ లేక పెడుతున్నారు. కానీ they are not common man, they are getting salaries for their post. Social మీడియాలో పోస్ట్ చేసినందుకు జీతాలు వస్తుంది. మా ఇంటి ముందు ఒక అతను ఉంటాడు, అతని పేరు శంకర్. స్టేటస్లు పెడుతున్నావు, బీఆర్ఎస్ పోస్ట్ చేస్తున్నా అంటే నాకు 30,000 ఇస్తున్నా, నేను చేయకుండా ఇట్లాను. అక్క ఇది సీరియస్, ప్రమాణంగా చెప్తున్నా, అబద్ధం కాదు. అట్లా బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఎంతో మందికి వాళ్ళ కార్యకర్తలు కాకుండా వేరే వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు. జీతాలు ఇచ్చి ఇష్టానుసారంగా పోస్ట్ చేస్తూ ఎవరితో ఏమైనా రాపియాలన్నా కూడా డబ్బులు ఇచ్చి రాపించిన దాన్ని చిన్న పేపర్ అయినా ప్రతి వాట్సాప్ గ్రూప్లో సర్క్యులేట్ చేసి ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే నిజమైతుందని చెప్తుంటారు. అదే మాదిరిగా వాళ్ళ వ్యవహారం ఉంది. కాబట్టి ఈరోజు దేశం, మన రాష్ట్రం చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఉంది. కాబట్టి ఈ ప్రమాదకరమైన పరిస్థితిని కాపాడాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. ఆనాడు దేశానికి స్వతంత్రం రావాలంటే గాంధీ కుటుంబమైన నెహ్రూ గారితో పాటు గాంధీ గారు, నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు అందరికీ దేశానికి తన జీవితాన్ని త్యాగం చేశారు. ఈరోజు అదే మాదిరిగా.
ఈ కంటోన్మెంట్లో నేను కోఆర్డినేటర్గా పనిచేస్తున్నందుకు ముందుగా ఈ బాధ్యతను అప్పచెప్పినటువంటి పిసిసి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఇచ్చినటువంటి బాధ్యత ఈ సంవత్సర కాలంలో పూర్తి స్థాయిలో మీతో పాటు పనిచేసి అన్ని డివిజన్లలో రాబోయే ఎన్నికల్లో అన్ని డివిజన్లో జెండా ఎగిరేసే విధంగా అందరం కలిసి పనిచేద్దాం. గణేష్ అన్నకి తోడుగా, రేవంత్ అన్నకి అండగా, ప్రభుత్వానికి అందరం కలిసి పనిచేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అన్ని సబ్జెక్టులు కూడా అందరూ మాట్లాడారు. నేను ఇంకా డీప్గా సబ్జెక్ట్లోకి వెళ్ళదలుచుకోలేదు. కేవలం మనది ఇది ఏ కార్యక్రమం అయితే ఈరోజు ప్రతిష్టాత్మకంగా ఏఐసిసి అలాగే telangana పార్టీ పిసిసి అధ్యక్షులు తీసుకున్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమము జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఈ కార్యక్రమం ఏదైతే తీసుకున్నారో దాని విషయంలోనే కొంచెం సేపు మనం డిస్కషన్ చేద్దాం. ఎందుకంటే మొన్న ఒక డివిజన్లో మనం సికింద్రాబాద్ డివిజన్లో తొలి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అక్కడ ఇక్కడ వేదిక మీద ఉన్న కొంతమంది పెద్దలు, ముంగలు ఉన్నటువంటి నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు పూర్తి కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి నాయకులు, 9 డివిజన్లలో ఉన్నటువంటి డివిజన్ అధ్యక్షులు, అంతేకాకుండా మనము ఈ డివిజన్ అధ్యక్షులకి పక్క డివిజన్లో నుంచి కోఆర్డినేటర్గా ఎలాగైతే నేను కోఆర్డినేటర్గా కాన్స్టిట్యున్సీకి వచ్చానో అలాగే డివిజన్లకి డివిజన్ అధ్యక్షులే కాకుండా కోఆర్డినేట్ చేసుకోవడం కోసం వారికి కోఆర్డినేటర్లను కూడా నియమించాము. అది పేర్లందరికీ మీకు తెలిసి ఉంటుంది కదా.
ఏంది మీరే క్వశ్చన్ అడుగుతున్నా, నేనే ఆన్సర్. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ఏఐసిసి అలాగే రాష్ట్ర స్థాయి పిసిసి అధ్యక్షులు ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు, ఆదేశాల మేరకు నన్ను కంటోన్మెంట్ కోఆర్డినేటర్గా అలాగే ఎమ్మెల్యే గారు శ్రీ గణేష్ గారితో పనిచేసే అవకాశం కల్పించినటువంటి నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, డిసిసి అధ్యక్షులు అనిల్ కుమార్ గారికి, ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ జై భీమ్ కార్యక్రమాన్ని పూర్తిగా ఒక సంవత్సరం పాటు నియోజకవర్గంలో పనిచేయడానికి అంటే ప్రతి కార్యకర్తని, ప్రతి నాయకుడిని, సీనియర్ నాయకుల్ని అందరినీ కలుపుకొని గడప గడప పాదయాత్ర చేస్తూ ఈ కార్యక్రమాన్ని మరి ఏదైతే అమిత్ షా పార్లమెంటులో అవహేళన చేసి అంబేద్కర్ గారిని అవహేళన చేసి మాట్లాడిండో, ఏదైతే చట్టం దాల్చడానికి పార్లమెంటులో అవకాశం దొరికిందో అదే సంవిధాన్ని అవమానం పరిచినటువంటి, రాజ్యాంగాన్ని అవమానపరిచినటువంటి అమిత్ షా క్షమాపణ చెప్పాలి. అలాగే వారు 400 సీట్లు ఇస్తే మేము రాజ్యాంగాన్ని మారుస్తాము అనే ధోరణితో ప్రజల్ని మభ్యపెట్టిండ్రు. అదే విధంగా ప్రజలు కూడా తిప్పికొట్టారు. మరి ఇప్పుడు కూడా వారు మొన్న పార్లమెంటులో చేసినటువంటి అవమానానికి కాంగ్రెస్ చాలా సీరియస్ గా ఉంది. రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారిని అవమానించడం అనేది బాధాకరమైనటువంటి విషయం కాబట్టి ఇది రాష్ట్ర స్థాయి పూర్తిగా భారతదేశం మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. అలాగే telangana లో కూడా రాష్ట్ర స్థాయిలో అన్ని నియోజకవర్గాల నుంచి ప్రతి గడప గడపకి, గ్రామ గ్రామానికి, మండలానికి, నియోజకవర్గానికి పూర్తి స్థాయిలో సంవత్సరం పొడవునా పాదయాత్రతో ఈ కార్యక్రమాన్ని ప్రజలకు వివరిస్తూ, అంతేకాకుండా telangana లో ప్రభుత్వం చేస్తున్నటువంటి 6 గ్యారెంటీల విషయమే కానీ అభివృద్ధి విషయంలో కానీ గడప గడపకు చేరవేర్చే అవకాశం ఉంది కాబట్టి 2వ తారీఖు నుంచి పాదయాత్ర మొదలవుతుంది. పాంప్లెట్లతో ఆ రోజు అందరం కూడా జెండా ఎగురవేసి ముందుగా ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతాము. గాంధీ మహాత్ముడి విగ్రహానికి అలాగే అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి పాదయాత్ర మొదలు పెడతాం. సంవత్సరం పొడవునా ఈ కార్యక్రమం ఉంటుంది.